Prohibition and excise director గారి ఆదేశాల మేరకు ఈ నాటుసారాయి నిర్మూలనలో భాగంగా సార్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము ప్రతి గ్రామంలో పూర్తిగా నిర్మూలించే దానికి పథక రచన చేసి, అందులో భాగంగా సేకరించిన క్రియాశీలక సమాచారం ద్వారా ఈరోజు ఒక ఐదు టీంలు, enforcement, Guntur enforcement, ESTF, Palnadu, Macherla station, Gurazala, Piduguralla, ఈ ఐదు టీములను మాచర్ల, వెల్దుర్తి మండలాలలో గల నాటుసారా తయారీ కేంద్రాల మీద దాడులు అర్లీ అవర్స్ నుంచి జరిగినాయి. అందులో భాగంగా మొత్తం సెవెన్ కేసెస్ డిటెక్ట్ చేసినాము. అబ్స్ట్రాక్ట్ చేసినారు కదా, మీరు రాసుకోండి. చంద్రగుంట తాండాలో దుర్గి మండలంలో 1500 లీటర్ల వాషు, అదే పులిసిన బెల్లం ఊట. గుండ్లపాడు ఆఫ్ వెల్దుర్తి మండలంలో 400 లీటర్ల బెల్లపు ఊట. పర్లబాయి తాండాలో వెల్దుర్తి మండలం, ఈ రెండు గుండ్లపాడు, పర్లబాయి వెల్దుర్తి మండలం. చంద్రగుంట అనేది దుర్గి మండలం, 200 లీటర్లు పర్లబాయి తాండాలో. హసనాబాద్ తాండా మాచర్ల మండలం 700 లీటర్లు. చింతల తాండా మాచర్ల మండలం 300 లీటర్లు. టోటల్ 3100 లీటర్ల పులిసిన బెల్లం ఊట నాటుసారా తయారీకి పనికొచ్చేదాన్ని నశింపజేసి, కేసులు నమోదు చేసి, అది ఎవరికి సంబంధించిందని విచారణ జరుగుతుంది. వాళ్ళని దాంట్లో ఆ కేసులో ఇన్వాల్వ్ చేసి, దానికి బెల్లం రా మెటీరియల్ సప్లై చేసిన వాళ్ళని కూడా ఆ కేసుల్లోకి తెచ్చి, తర్వాత రైడ్స్లో, తర్వాత దాడుల్లో భాగంగా ఓబులేసునిపల్లిలో దుర్గి మండలంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి 2 లీటర్ల సారా స్వాధీనం చేసుకున్నారు. మళ్ళా ఇంకోటి ఒక నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్, తెలంగాణకు సంబంధించిన బీర్లు రేగులవారం తాండాలో మాచర్ల మండలం కింగ్ఫిషర్ లేగర్ బీర్లు ఎనిమిది బాటళ్ళు పట్టుకున్నారు. ఇదేదో ధర ప్రైస్ డిఫరెన్స్ వల్ల వస్తుంది. అక్కడ 150, ఇక్కడ మంది 210 ఏదో, దానివల్ల అది వీళ్ళను ఇద్దరు మనుషులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులన్నీ మొత్తం ఏడు కేసులు రాసి దాన్ని ఒక ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి 7 కేసులు. ఇందులో మీరు ప్రెస్ ద్వారా నేను తెలియజేయమనగా, ప్రభుత్వం ప్రకటించిన నాటుసారా నిర్మూలన కార్యక్రమంలో భాగంగా మనకు మా గుంటూరు జోన్, గుంటూరు పల్నాడు జిల్లాలలో Macherla station, excise prohibition and excise station పరిధిలో కొన్ని గ్రామాల్లో ఎక్కువగా నాటుసారా తయారీ చేస్తున్నారు, అమ్ముతున్నారు. దాన్ని కావాల్సిన సేకరణ అంతా చేసినాము. మూడుగా ఏబిసి అని 3 కేటగిరీలుగా విభజించినాము. Gravity of the crime, quantum of crime బట్టి ఏబిసిగా వివరించి దానికి తగిన ప్రణాళికలు రూపొందించి ఎక్కడికి ఎంత సిబ్బంది అవసరము, పోలీస్ రెవెన్యూ ద్వారా కూడా కలిసి ఎవరన్నా రెవెన్యూ ల్యాండ్స్లో పెడితే ల్యాండ్ ఓనర్లను ఇన్వాల్వ్ చేయడము, ఫారెస్ట్ ల్యాండ్లో పెడితే ఫారెస్ట్ ఆఫీషియల్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోవడము, ఫారెస్ట్ కేసులు పెట్టడము వాళ్ళ మీద. ఇంకా మిగతా ఎవరు పెట్టినారనేది మేము శాస్త్రీయంగా విచారణ చేసి పోలీస్ కోఆర్డినేషన్తో వాళ్ళందరినీ బుక్లోకి తెచ్చి ఆ తర్వాత బైండ్ ఓవర్లు చేసి గుడ్ బిహేవియర్కు, ఆ తర్వాత రిపీటెడ్గా హ్యాబిచువల్ అఫెండర్లుగా వాళ్ళు మారితే వాళ్ళపైన పీడీ యాక్ట్ పెట్టేదానికి ఈ రోజు నుంచే ప్రణాళిక రచించడం మొదలు పెడుతున్నాము. మోరోవర్ బెల్లం ఎవరు సప్లై చేస్తారో వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి వాళ్ళని కూడా బైండ్ ఓవర్లు చేసుకొని గుడ్ బిహేవియర్కు వాళ్ళు దాన్ని ఏదన్నా చేస్తే వాళ్ళ మీద కూడా కేసులు రాసి, వాళ్ళు ఏదైనా బాండ్ కండిషన్స్ వైలేట్ చేస్తే వాళ్ళపైన కూడా కేసులు రాసి దానికి సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు జాగరీ మర్చెంట్లకు మీ ద్వారా తెలియజేయడం ఏమనగా, అందరికీ నోటీసులు ఇస్తాము. ప్రతి 15 రోజులకు జాగరీ మర్చెంట్ తన ట్రేడ్ లైసెన్సు, తను ఎవరి నుంచి బెల్లం సేకరించినాడు, ఏ రైతు నుంచి, ఆ రైతు పాస్బుక్లు, లేదా లైసెన్స్డ్ ఒక స్టోర్ నుంచి సేకరిస్తే ఆ స్టోర్ సమాచారము, అతను ఆథరైడ్గా బెల్లం ఎక్కడి నుంచి సేకరించినాడు, ఎవరికి అమ్మినాడు, ఏ ఉపయోగానికి, అతను అమ్మే ప్రతి వినియోగదారుడు, కొనే వినియోగదారుడు అతను నాటు సారాయికి సరఫరా చేయలేదని అతను నోటరీ తీసుకొని కన్ఫర్మేషన్ వచ్చినాకనే అమ్మాల బెల్లం. నాటు సారాయికి అమ్మినాడు అంటే రా మెటీరియల్ సప్లయర్ కింద బెల్లం అమ్మిన వ్యక్తి కూడా కేసులో నిందితుడుగా చేర్చబడతాడు. వాళ్ళు ఇన్ని రోజులు మా వ్యాపారము మాకు సంబంధం అదంతా ఓకే, మేమేం కాదనం, వ్యాపారం చేసుకోవచ్చు బెల్లం వ్యాపారం, దానికి దీనికి ఇబ్బంది లేదు. నాటు సారాయికి తెలిసి తెలుసుకోకుండా కూడా నాటు సారాయికి ఇవ్వకూడదు. అది కంటిన్యూగా ఇవ్వడము, వాళ్ళకి అప్పులు ఇవ్వడము, వాళ్ళు కాంచి అమ్మిన లబ్ధి పొందడము, ఇదంతా చైన్ లింక్ మేము చేస్తాం దాన్ని ఖచ్చితంగా. తాగే వాళ్ళని కూడా పట్టుకుంటాం, తాగేటప్పుడు దొరుకుతారు మాకు శాచెట్స్తో. ప్రభుత్వము అదే ధరకు దాన్ని నాణ్యమైన మద్యాన్ని అందుబాటు ధరల్లో 99 రూపాయలకు 180 ml ఇస్తుంది. డిస్టిలరీ వాళ్ళ మీద ప్రెజర్ పెట్టి వాళ్ళకు గిట్టుబాటు కాకపోయినా కోటా పెట్టి వాళ్ళకి కంపల్సరీ మిగతా మద్యం 80% మీడియం ప్రీమియం తయారు చేస్తే ఇదో 20% ఏదో రేషన్ మాదిరి పెట్టి తయారు చేసి ఈ ఏమంటాము తక్కువ ఆదాయ అల్పాదాయ వర్గాల వారికి ఎవరైతే మానుకోలేరో ఈ అలవాటు, ఈ ఎవరైతే అనాథరైడు ఆరోగ్యం చెడగొట్టుకుండే ఒక నాణ్యత లేని లిక్కర్ కోసం పోతారో వాళ్లకు అఫోర్డబుల్ లిక్కర్ అందుబాటు ధరలకు తెచ్చేదానికి బృహత్ ప్రణాళిక రచించి నాణ్యమైన లిక్కర్ సప్లై చేస్తుంది. అలవాటు లేకపోవడం మంచిది, తాగకపోవడం మంచిది. ఒకవేళ ఉండలేనన్నప్పుడు ఇక్కడ దొరుకుతుంది, అంతే తప్ప మీరు ఏదంటే అది తాగి ఆరోగ్యం చెడగొట్టుకొని ఆరోగ్యశ్రీ ద్వారా మళ్ళీ అన్ని పథకాలు తీసుకుంటూ లబ్ధి పొందుతూ మళ్ళీ ఆరోగ్యశ్రీ ద్వారా కూడా మళ్ళీ ఇంకా ఖర్చు పెట్టిస్తూ ప్రభుత్వానికి ఆ కుటుంబాన్ని ఛిద్రం చేసి పిల్లల భవిష్యత్తును నాశనం చేసి, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వము ఈ వ్యసనాన్ని అలో చేయదు. కాబట్టి తాగుబోతులకు, తయారీదారులకు, అమ్మకందారులకు, రవాణాదారులకు మీ ద్వారా అంటే ఉక్కు పాదముతో కఠిన చర్యలు మోపి అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం. ఎవ్వరు ఈ రోజు నుంచే మానేయాలా, మానేస్తే మంచిది. లేదా కేసులు పెట్టించుకొని కారాగార శిక్షకు కానీ పీడీ యాక్ట్కి కానీ సంసిద్ధమైతే వాళ్ళు చేసేదానికి ప్రయత్నం చేయొచ్చు. మేమైతే వదలం, పూర్తి నిఘా పెడతాం. Right, thank you.
Sir, belt షాపుల మీద ఏమైనా నిఘా పెడుతున్నారు సార్?
బెల్ట్ షాపుల మీద కంటిన్యూస్గా అదే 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 కంపల్సరీ ఏమి ఉండవు.
ప్రతి గ్రామంలో కంపల్సరీ బెల్ట్ షాప్ నిఘా చేస్తున్నారు సార్.
బెల్ట్ షాపులు సార్, ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు ప్రజెంట్ నడుస్తున్నాయి.
ఇంకా లైసెన్సీనే దాని నడక నేర్చుకోలే, ఇప్పుడే బాలారిష్టాలు ఉన్నాయి
నడుస్తున్నాయి సార్.
నడుస్తున్నాయంటే చెప్తా. ఎట్లా అంటే గతంలో ఎవరైతే గవర్నమెంట్ షాపులు ఉన్నప్పుడు బ్రాందీ షాపుల్లో కొనుక్కొని అమ్ముతున్నారో వాళ్ళు ఆ అలవాటు అది వాళ్ళకి. ఇప్పుడు నాటుసారా వాళ్ళు ఎట్లా ఉందో వాళ్ళు అంతే, వాళ్ళ వ్యాపకం కోసం వేరే వేరే పని చేయలేక సంపాదించుకోవాలని తెచ్చుకొని అమ్ముతా అంటారు.
అవును సార్, అవును.
షాపులో మూడు మూడు బాటలు తెచ్చుకుంటా అంటారు. నాకు తెలిసి లైసెన్సీలకైతే మొదటికే ఈ ఆర్గనైజ్డ్గా చేసి వాళ్ళు ఇస్తే ఇప్పుడు ఒక్కొక్కరు గ్రామ స్థాయిలలో అయితే 20 అప్లికేషన్ల నుంచి పట్టణ స్థాయిలో 100 అప్లికేషన్లు, ఒక్కొక్క అప్లికేషన్ 2 లక్షలు పెడితే కూడా ఒక షాపు రాని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి తెలుసు షాపు విలువ. ఇప్పుడు ఆ షాపులు తొందరలో వస్తుంది. మొదటి కేసుకు 5 లక్షలు, రెండో కేసు క్యాన్సిలేషన్. ఇప్పుడు వాళ్ళు ఆర్గనైజ్డ్గా సరఫరా చేసి అక్కడ దొరికి ఆ షాప్ పోగొట్టుకొని 100 అప్లికేషన్లు వేసిన వాళ్ళకి కూడా తగలే, 2 కోట్ల రూపాయలు పోగొట్టుకొని ఈడ 65 లక్షలు కట్టి 2 ఏళ్ళ లైసెన్స్ను వాళ్ళు అంత త్యాగం చేస్తారని నేను అనుకోను. ఒకవేళ అదేదన్నా ఉంటే కూడా మా టీంలన్నీ నిఘా ఉందే, మొత్తం షాపుల ముందర మద్యం 3 బాటళ్ళకి మించి ఇవ్వబడదని చెప్పినాం. ఎందుకంటే తోటి కన్జ్యూమర్లు ఎవడన్నా మూటలు ఎత్తకపోతా అంటే ఫోన్ చేసి చెప్తారని నెంబర్లు ఇచ్చినాం, కంట్రోల్ రూమ్ నెంబర్లు. గ్రామాలలో దాడులు చేస్తున్నాం. విఆర్ఓలతో సెక్రటరియట్లతో స్టేట్మెంట్లు కూడా రికార్డ్ చేస్తున్నాం. ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఏదన్నా సరిగా తన పరిధిలో చేయలేకపోతే పక్క స్టేషన్ నుంచి కానీ, ఎన్ఫోర్స్మెంట్ జిల్లా నుంచి కానీ, గుంటూరు నుంచి కానీ, పల్నాడు నుంచి సూపర్ ఎన్ఫోర్స్మెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆ స్క్వాడ్ కానీ వచ్చి దాడులు చేస్తాయి. పోలీసు వాళ్ళకు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఒక్కరే కాదు ఇది, మనమేం బాయిలో ఏమంటారు పాలు పిల్లి కళ్ళు మూసుకుందా అయితే కుదరదు.
అవును.
అది ప్రభుత్వము ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు.
అవును.
రిపీటెడ్గా మా డిపార్ట్మెంట్ సీనియర్ ఆఫీసర్లు సెక్రటరీ గారితో సహా రివ్యూ జరుగుతుంది. డైరెక్టర్ కమిషనర్ ప్రతిరోజు మా కాన్ఫరెన్స్ ఉంటుంది 10కి. ఎక్కడ పేపర్లో పడినా, ఎక్కడ జరిగినా, ఏం జరిగినా దాని మీద పూర్తిగా దాడులు చేసి దాన్ని పూర్తి స్థాయిలో రిపోర్ట్ ఇవ్వాలి. మేము ఒక్కరమే కాదు, డాక్యుమెంటేషన్ చేసి రిపోర్ట్లు ఇవ్వాలి. ఈరోజు 2 రిపోర్ట్లు పెండింగ్ ఉన్నాయి, ఇప్పుడు నేను వెళ్ళి ఇవ్వాలి దాని మీద. కాబట్టి పట్టుదలతో ఉంది ప్రభుత్వం. తెలియక కొంతమంది చేస్తా అంటారు బాలారిష్టాలు. షాపుల్లో చేస్తే షాప్ పోతుంది. హీల్స్ రిపోర్ట్ ఎస్టీఎఫ్ మర్చిపోయిన అస్సలు చెప్పలే మీకు. ఎస్టీఎఫ్ ప్రతిరోజు జల్లెడ పట్టి గాలిస్తుంది. మన దగ్గర ఉండే ఆఫీసర్లే పూర్తి పల్నాడు మీద పట్టుండే ఆఫీసరే ఉన్నాడు అక్కడ, జల్లెడ పట్టి గాలిస్తున్నాడు. దాంట్లో ఏ సంశయం లేదు. అన్ని చోట్ల రాష్ట్రంలో దొరుకుతుంది. కానీ మన దగ్గర ఇంతవరకు ఆ స్థాయిలో STF వాళ్ళు, state
ఎస్టీఎఫ్ అని ఏంటి sir?
State task
task force ఇక్కడనే ఉంటారు, పక్కనే మన దగ్గరనే మంగళగిరిలో.
State task force.
Mangalagiri head quarters.
ఇక్కడ ఎవ్వరూ ఒకరినొకరు లేదు. 4 అంచెలు ఉంది ఎక్సైజ్లో, పోలీసు ఉంది. ఒకరు ఏదన్నా చేస్తే కుదరదు. ఏమంటే సిబ్బంది లేమి కొరత, 3 మండలాలకు ఒక 4-5 కానిస్టేబుల్, రకరకాల నేరాలు, దానివల్ల కోర్టులు.
అవును
ఈ స్టేషన్ అంటే మీకు తెలుసు కదా ఎన్ని సమస్యలు ఉంటాయి.
అవును
7 స్టేషన్లో 5 మంది. అట్లా ఈ బాలారిష్టాల వల్ల తప్ప చేయకూడదనేం కాదు, నిబద్ధత లేక కాదు. కానీ ఖచ్చితమైన ప్రణాళికతో కంటిన్యూషన్గా ఈరోజు ఏదో చేసేసినాం, ప్రెస్కి ఇచ్చినాము, రేపు మళ్ళీ ఎవరు మరి అది కాదు.
అవును సార్.
అది ఈ ప్రభుత్వము కంటిన్యూగా చేయమని చెప్పింది, మేము చేస్తూనే ఉంటాము. శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. మీ కోఆపరేషన్ ద్వారా గ్రామ స్థాయిలో మేము ఇది కూడా అవగాహన సదస్సులు పెడుతున్నాం. ఈరోజు కూడా ఏమో చెప్పు,
వెల్దుర్తిలో ఒకటి, మనం గుళ్ళపాడులో ఒకటి, రెండు అవగాహన
పెట్టారా మేడం?
ఈ ఫోటోలన్నీ చాలా
సదస్సులు నిర్వహించాం.
నాటుసారాకి సంబంధించి
చాలా మంచి ఫోటోలు ఉన్నాయి. ఈరోజు అడవుల్లో మేము చేసిన రైడ్స్ తాలూకా మంచి ఫోటోలు అన్నీ, చాలా న్యాచురల్ ఫోటోలు.
ఎక్కువగా తండాలలో సార్, ఈ చింతల తండా మేడం, అలాగే రేగులవరం తండా, హసనాబాద్ తండా, ఈ తండాలలో నాటుసారా
నేను అదే
ఇప్పుడు
ఎక్కువగా ఉంది మేడం.
ఇది ఇప్పుడు చెప్పింది, అదే
కేసులన్నీ కూడా అక్కడే.
ఆ కేసులే అవే.
ఇప్పుడు అదే చెప్పింది, ఇప్పుడు చెప్పిన మళ్ళా
అదే సార్,
ఆ గ్రూప్లో ఫోటోలు అవి పెట్టండి అమ్మ.
చెప్పమంటే చెప్తా.
పెడతాను సార్.
ఇప్పుడు మనకు
ఏకునాంపేటలో కూడా మేడం మా దృష్టికి వచ్చింది.
హసనాబాద్ తాండా, చిందల తాండా మాచర్లలో రైడ్ అయింది ఇది.
అవును సార్, ఏకునాంపేటలో కూడా ఎక్కువగా ఉందని చెప్పేసి ఒక సమాచారం సార్.
పర్లబాయి తాండా, గుండ్ల తాండా వెల్దుర్తి మండలం, చంద్రకుంట తాండా దుర్గి మండలం. ఈ 3 మండలాలలో జరిగింది. 3000 ఓబులేసన్పల్లెలో
ఓబులేసంపల్లి కూడా దొరికింది.
దుర్గి మండలం.
సేల్స్
దుర్గి మండలం.
దుర్గి మండలం.
దుర్గి మండలం. కాబట్టి పాజిటివ్గా, కన్స్ట్రక్టివ్గా ఒకవేళ కొన్ని చోట్ల ఏదన్నా తప్పు ఉన్నా కూడా మర్చిపోయిన పక్క స్టేషన్ వాళ్ళతో కూడా ఈరోజు రైడ్ చేస్తున్నాం బెల్ట్ షాపుల మీద.
మీ కానిస్టేబుల్ నేను ఎస్ఐ గారికి ఒకసారి ఫార్వర్డ్ ఎస్ఐ గారికి ఉన్నాయి కదా.
ఈ స్టేషన్కి సంబంధం లేకుండా పక్క స్టేషన్ పిడుగురాళ్ళ.
గురియాల పిడుగురాళ్ళ వాళ్ళు కూడా.
కాబట్టి ఆల్ ఎఫర్ట్స్ మేము పెడుతున్నాము. ప్రభుత్వం సదుద్దేశంతో ఉంది. దాన్ని మీ సహకారంతో మేము ముందుకు తీసుకుపోవాలనే నిబద్ధతతో ఉన్నాము.
సార్.
ఎక్కడన్నా లోటుపాట్లు ఉన్నా సరిదిద్దుకుంటాము, అన్నీ చేస్తాము, వాళ్ళల్లో భయం కల్పిస్తాము. ఎందుకంటే గత కొంతకాలంగా ఇది సబ్జెక్టు సెబ్ అని ఎక్సైజ్ అని డివైడ్ అయిపోయి.
అవును సార్. అవును సార్. అవును.
Please subscribe to Future News, like, share and comment చేయండి.